అందరికి నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy గారు 47వసారి ఢిల్లీకి పోయినారు. ఆయన ఢిల్లీకి పోయిన ప్రతిసారి పాపం Congress పార్టీ హైకమాండు ఆయనను పట్టించుకుంటలేరు, అపాయింట్మెంట్ ఇస్తలేరు, ఆయన డేక్తలేరు, దగ్గరికి కూడా రాణిస్తలేరు. మరి ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి ఢిల్లీకి పోయినప్పుడు ఢిల్లీ అధిష్టానం అట్లీస్ట్ ముఖ్యమంత్రి Revanth Reddy ని కలవాలి, కానీ కలిసేటటువంటి పరిస్థితి లేదు. ఇక్కడంతా ఉల్టా కనబడుతున్నది. ఇప్పుడు Congress పార్టీ లీడర్లు, ఎంపీలు, లేకపోతే ఎమ్మెల్యేలు, ఎవరైనా మంత్రులు, ఎమ్మెల్సీలు ఎవరైనా పోతే ముఖ్యమంత్రి Revanth Reddy కి ఫోన్ చేస్తారు. సాధారణంగా ఢిల్లీ హైకమాండ్ ముఖ్యమంత్రి కాల్ చేసి, మరి ఒక మనిషి వచ్చిండు, కలవనియాలన్నా హైకమాండ్కి సంబంధించిన పెద్దలతోటి మరి మాట్లాడియాలన్నా అంత ఓకేనా అక్కడ, మరి హైకమాండ్ దాకా ఎందుకు వచ్చిర్రు, ఒక ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రి, ఎమ్మెల్సీ అంత ఓకేనా, అంత సెట్ రైట్ అయిందా అని చెప్పి హైకమాండ్ నుండి ముఖ్యమంత్రికి ఫోన్ పోతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి పర్లేదు పర్లేదు, ఆయన ఏదో పని మీద వచ్చినట్టుండు, కలవండి అని చెప్పి ముఖ్యమంత్రి చెప్పినప్పుడు Congress పార్టీ లీడరు హైకమాండ్కి సంబంధించినటువంటి Congress పార్టీ పెద్దలను కలుస్తారు. కానీ ఇక్కడ అంతా రివర్స్. ముఖ్యమంత్రి Revanth Reddy ఎప్పుడైనా ఢిల్లీకి పోయి హైకమాండ్ కలవనీకి పోతే హైకమాండ్లోకి వెళ్ళి మంత్రులకు ఫోన్లు పోతున్నాయి. ఇప్పుడు ముఖ్యమంత్రి Revanth Reddy వచ్చిండు మరి కలవడానికి, మరి ఏంది, ఎందుకు వచ్చిండు, ఏమైంది, మరి ఏంది పంచాయతీ, అంత ఓకేనా, అంత బాగానే ఉందా అని చెప్పి హైకమాండ్కి సంబంధించినటువంటి పెద్దలు మంత్రులకు ఫోన్ చేసే పరిస్థితి. ఇక Congress పార్టీ మంత్రులు అంత బాగానే ఉంది, ఓకే, మరి ఎందుకు వచ్చిండు మాకేం తెలుసు, ఆయన అయితే ఎవరిని పట్టించుకుంటలేడు, మాట్లాడతలేరు, ఎవరిని డేక్తలేడు, ఇష్టానుసారంగా ముందు పోతా ఉన్నాడు, ఒంటెత్తి పోకడా, ఓన్ డిసిషన్స్, సొంత నిర్ణయాలు, ఎవరైనా సజెషన్స్ చెప్పినా కూడా ఆయన వింటలేడు, పట్టించుకుంటలేడు అనేది మంత్రుల వర్షన్. ఇప్పటి నుండి కాదు, మంత్రులు చాలామంది మంత్రులు ముఖ్యమంత్రి Revanth Reddy పైన నానా రకాల కంప్లైంట్స్, మామూలు కంప్లైంట్లు కాదు, భయంకరమైనటువంటి కంప్లైంట్లు. హైడ్రా వద్దని చెప్పినాం, ఆపమని చెప్పినాం, ఆపలే. తర్వాత ఇక్కడ ఏదైతే హైదరాబాద్ సంబంధించిన సెంట్రల్ యూనివర్సిటీ, హెచ్సియుకు సంబంధించినటువంటి భూముల వ్యవహారాల్లో జోలికి ఓకు, ఇక వదిలేయి వదిలేయి, ఇది పంచాయతీ అవుతుంది, పెంట అవుతుంది, ఆగమాగం అవుతామని చెప్పినా Revanth Reddy వినలే, పట్టించుకోలే, ఇష్టానుసారంగా ముందుకు పోయింది అనేది మంత్రుల వర్షన్. తర్వాత అన్ని ఇక రైతు భరోసా కూడా మార్చి 31 తారీఖున డెడ్ లైన్ పెట్టకు, ఇబ్బంది పడతామని చెప్తే కూడా వినలే, డెడ్ లైన్ పెట్టుకున్నాడు. ఎండాకాలం పంట రైతు భరోసా మొత్తం ఫెయిల్ అయిపోయింది, Revanth Reddy బోల్తా పడ్డాడు. తర్వాత రుణమాఫీ విషయంలో కూడా ఆగస్టు 15వ తారీఖు లోపు మొత్తం కంప్లీట్ చేస్తామని చెప్పి డెడ్ లైన్ పెట్టుకున్నాడు, అక్కడ Revanth Reddy ఫెయిల్ అయిండు. తర్వాత తెలంగాణ తల్లి విగ్రహానికి సంబంధించిన వ్యవహారంలో కూడా మంత్రులు సజెషన్ ఇచ్చారట, ఇప్పుడు ఉన్న తెలంగాణ తల్లిని ఉంచుదాము, ఇప్పుడు మారుస్తే ఏమొస్తుంది మనకి, కొంత వెయిట్ చేద్దాము అని చెప్తే Revanth Reddy గారు వినలే, తెలంగాణ తల్లిని కూడా మార్చేసిండు. తర్వాత టీఎస్ అనేటటువంటి పేరు తీసేసి టీజీ పెట్టిండు. అప్పుడు కూడా మంత్రులు సజెషన్ ఇచ్చిరట, కొంత ఓపిక పడదాం, వెయిట్ చేద్దాం, చూద్దాము, వచ్చి రాగానే అది అట్లా మారుద్దాం, ఇట్లా మారుద్దాం, అది చేద్దాం ఇది చేద్దాం అంటే కాదు కదా. ఆల్రెడీ ముఖ్యమంత్రి Revanth Reddy చాలా సభలలో, చాలా మీటింగ్స్లలో ఆయన పదే పదే ఒక మాట చెప్పేది, నేను kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా, kcr ఆనవాళ్ళు మొత్తం ఖతం చేస్తా అన్నాడు. ఇప్పుడు Revanth Reddy వచ్చిన తర్వాత తెలంగాణ తల్లి విగ్రహం మార్చడం, కొన్ని ఏది ప్రగతి భవన్ పేరుని ప్రజాభవన్ అని పెట్టడం, తర్వాత సెక్రటేరియట్ పేరు మార్చడం, కొన్ని యూనివర్సిటీల పేరు మార్చడం, ఇవన్నీ చేసేసరికి ఇక kcr కి సంబంధించిన ఆనవాళ్ళు లేకుండా చేస్తా అంటే మార్చడమేనేమో, అంటే kcr పెట్టినటువంటి పేర్లను మార్చడమేనేమో Revanth Reddy మార్పు అన్నది, అందుకే ఈ మార్పు తెచ్చిండేమో అని జనాలు కూడా అనుకుంటారు. ఇప్పుడు వద్దులేండి అని చెప్పి మంత్రులు మస్తు మంది చెప్పిరట. ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సో దాంట్లో ఉన్నటువంటి మంత్రులు అనుభవమైనటువంటి వ్యక్తులు, సీనియర్ లీడర్లు కదా Congress పార్టీకి. ముఖ్యమంత్రి Revanth Reddy అంటే ఓసారి ఎమ్మెల్సీ, ఓసారి ఎంపీ, ఓసారి ఎమ్మెల్యే. ఇప్పుడు నేను డైరెక్ట్ ముఖ్యమంత్రి అయ్యిండు, క్యాబినెట్లో ఉన్నటువంటి వ్యక్తి కాదు కదా. ఇప్పుడు ఇదే Congress లో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీగా పనిచేసిండు, మంత్రిగా పనిచేసిండు, కీలకమైనటువంటి శాఖలలో ఉన్నటువంటి వ్యక్తి, ఎప్పటి నుండో ఉన్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. సో పెద్ద పెద్ద Congress పార్టీ లీడర్ల కంటే ముందు నుండి ఉన్నటువంటి వ్యక్తే. ఇప్పుడు ఎవరెవరైతే Congress పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి Revanth Reddy లాంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారో, ఈ పెద్ద పెద్ద వ్యక్తుల కంటే పెద్దగా ఉన్నటువంటి వ్యక్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఆయన సీనియర్ లీడర్ కదా, ఎప్పటి నుండో ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పినా పెద్ద పట్టించుకోలేదట. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చాలా సీనియర్ లీడరు, మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి గతంలో, ఆయన కూడా పెద్దగా పట్టించుకోలే. ఆయన ఎన్ని చెప్పినా వీళ్ళు వింటలేరు. తర్వాత అనేకమైనటువంటి వ్యక్తులు ఇట్లా మాట్లాడుకుంటూ చాలామంది ఉన్నారు Congress లో. భట్టి విక్రమార్క ఆయన కూడా సీనియర్ లీడర్ కదా Congress లో, ఆయన చెప్పినా కూడా Revanth Reddy పట్టించుకునే పరిస్థితి లేదు. Revanth Reddy ఎప్పుడు ఢిల్లీకి పోయినా రాహుల్ గాంధీ కలుస్తలేడు. Revanth Reddy ఎప్పుడు ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ అడిగినా రాహుల్ గాంధీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఒకసారి Revanth Reddy ఉన్ను పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఢిల్లీకి పోయారు. ఢిల్లీకి పోయినప్పుడు మహేష్ కుమార్ గౌడ్ విత్ ఫ్యామిలీతో పోయినప్పుడు మహేష్ కుమార్ గౌడ్కు ఫోటో ఇచ్చిండు, కలిసిండు. Revanth Reddy మాత్రం ఒక్కసారి ఢిల్లీ పోయినా Revanth Reddy కలిసే పరిస్థితి లేదు. అయితే మొన్న 19వ తారీఖు రాహుల్ గాంధీ పుట్టినరోజు. చాలామంది Congress పార్టీకి సంబంధించిన లీడర్లు, చిన్న చిన్న కార్యకర్తలు కూడా దాదాపు 15-20 వేలు ఖర్చు అవుతుంది ఢిల్లీకి పోవాలంటే. ఇప్పుడు ఫ్లైట్లో పోవాలన్నా ట్రైన్లో పోవాలన్నా 15-20 వేలు ఖర్చు. 15-20 వేలు అయినా సరే రాహుల్ గాంధీని కలవాలి, ఫోటో దిగాలి, సోషల్ మీడియాలో పెట్టాలి, హ్యాపీ బర్త్డే చెప్పాలి అని చెప్పి చాలా మంది వాళ్ళు, కొంతమంది ఫ్లైట్లో పోయిర్రు, కొంతమంది ఆ ట్రైన్లో పోయిర్రు, బస్సులలో పోయిర్రు, ఎట్లా దోస్తే అట్లా పోయిర్రు ఢిల్లీకి. పోయి రాహుల్ గాంధీని కలిసిన వాళ్ళు కలిసిర్రు, మాట్లాడిన వాళ్ళు మాట్లాడిరు, కొంతమంది ఫోటోలు దిగేటోళ్ళు దిగిర్రు. కానీ Revanth Reddy ఢిల్లీకి పోతే రాహుల్ గాంధీ కలవలే. రాహుల్ గాంధీ ఫోటో లేదు, ఒక అపాయింట్మెంట్ లేదు, ఒక కథ లేదు. కానీ Revanth Reddy ప్లేస్లో ఒక ఎంపీ పోయిండు. 2 రోజుల క్రితం ఒక ఎంపీని కలిసిండు రాహుల్ గాంధీ. మరి ఆ వ్యక్తి ఫోటో పెట్టుకున్నాడు, 2 డేస్ బ్యాక్ ఒక ఫోటో పెట్టుకున్నాడు. ఆ ఫోటో ఒకసారి మీరు చూడాలి. ఇది ముఖ్యమంత్రి Revanth Reddy కి సంబంధించినటువంటి ఫోటో. Revanth Reddy గారు ఇగో Revanth Reddy అని చెప్పి ఉంటుంది. 2 days back happy birthday to hope of India అని చెప్పి పెట్టుకున్నాడు, హ్యాష్ ట్యాగ్ హోప్ ఆఫ్ ఇండియా అని పెట్టుకున్నాడు, my leader అని చెప్పి పెట్టుకున్నాడు. ఆ సైలెంట్ స్ట్రెంత్ అని, ట్రూ విక్టరీ అని చెప్పి అని, ఇక visionary leader, highlight leader, super leader అని చెప్పి Revanth Reddy గారు పెట్టుకున్నారు. హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ గారు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy పెట్టుకున్నటువంటి పోస్ట్. ఈ ఫోటో ఎప్పటిది తెలుసా? Revanth Reddy గారు దిగినటువంటి ఫోటో డిసెంబర్ డిసెంబరు 2023 అంటే ముఖ్యమంత్రి Revanth Reddy అధికారంలోకి వచ్చిన తర్వాత దిగినటువంటి ఫోటో, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత దిగినటువంటి ఫోటో. కానీ ఇప్పుడు Revanth Reddy కి సంబంధించిన ఫోటోలు ఒక్కట్లేవు. మరి Congress పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు ఢిల్లీకి పోయి రాహుల్ గాంధీతో కలుస్తుర్రు, ఫోటోలు దిగుతుర్రు, మాట్లాడుతుర్రు. సీతక్క అయితే చాలాసార్లు కలిసింది, సీతక్క చాలాసార్లు కలిసింది, రాహుల్ గాంధీతో ఫోటోలు దిగింది. మేము తెలంగాణ రాజకీయాలపైన డిస్కస్ చేసినామని కూడా మరి ట్విట్టర్లో పెట్టింది. సీతక్క మంత్రి కదా, రాహుల్ గాంధీ చాలాసార్లు ఫోటోలు దిగింది. అంతెందుకు, ఇది Revanth Reddy ఎప్పుడు డిసెంబర్ ఎప్పుడో జమాన్లో దిగినటువంటి ఫోటో. ఇక ఆయన ఫోటో ఇచ్చే పరిస్థితి లేదు, ఆయనతో దిగే పరిస్థితి లేదు, రాహుల్ గాంధీ పట్టించుకునే పరిస్థితి లేదు కాబట్టి ఏదో పాత ఫోటో పెట్టి హ్యాపీ బర్త్డే రాహుల్ గాంధీ అని చెప్పి పెట్టుకున్నాడు. 2 రోజుల క్రితం రాహుల్ గాంధీ పుట్టినరోజు నాడు. ఇక మీకు ఇంకో ఫోటో చూపిస్తా, ఒకసారి ఈ ఫోటో చూడుర్రి. ఈయన మీకు తెలుసు, మల్లు రవి. మల్లు రవి గారు తెలుసు కదా, ఆయన ఎంపీ. మల్లు రవి గారు ఇగో హ్యాపీ బర్త్డే అని చెప్పి ఫోటో పెట్టింది రాహుల్ గాంధీజీ అని 2 days back. Mallu Ravi గారు రాహుల్ గాంధీని కలిసిరండి, రాహుల్ గాంధీని కలిసిర్రు, రాహుల్ గాంధీతో మాట్లాడిరట. రాహుల్ గాంధీతో కలిసి ఆయన మాట్లాడిండు మల్లు రవి గారు. మరి మల్లు రవిని కలిసినటువంటి రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి Revanth Reddy ఎందుకు కలవలే? కలవకపోవడానికి గల కారణం ఏంటంటే పెద్ద question mark. Not only Revanth Reddy, చాలామంది కర్ణాటకకు సంబంధించిన లీడర్లు, హర్యానాకు సంబంధించిన లీడర్లు చాలామంది ఇట్లా ఇక్కడ ఆ లీడర్ ఢిల్లీకి సంబంధించిన లీడర్లు చాలామంది, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది లీడర్లు రాహుల్ గాంధీని కలవనికి వెయ్యరు. చాలామంది రాహుల్ గాంధీని కలిసిరట, ఫోటోలు కూడా దిగిరట. 2-3 రాష్ట్రాలలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు, అంటే Congress కి సంబంధించిన రాష్ట్రాలు కొన్ని ఉన్నాయి కదా, పరిపాలిస్తున్న రాష్ట్రాలు 1-2 పోయి కలిసిరట, ముఖ్యమంత్రులు కూడా కలిసిరట, కొంతమంది Congress పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా పోయి కలిసిరట. కానీ మన ముఖ్యమంత్రి Revanth Reddy ఎందుకు కలుస్తలేడు? Revanth Reddy కి ఇష్టం లేదా కలవడం, లేకపోతే రాహుల్ గాంధీ Revanth Reddy కలవడానికి రాహుల్ గాంధీకి ఇష్టం లేదా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇప్పుడు 47 సార్లు ఢిల్లీకి పోయిండు ఆయన. రాహుల్ గాంధీతో కలిసింది కేవలం ఒక ఏళ్ల మీద లెక్క పెట్టచ్చు, ఒక 5-6 సార్లు అంతే. అది కూడా Revanth Reddy ఎప్పుడైనా ఢిల్లీకి పోతే Congress పార్టీ మంత్రులు పోతారు Revanth Reddy తోటి. Revanth Reddy మొన్న మంత్రివర్గ విస్తరణ గురించి మీకు చెప్పుకోవాలి. మంత్రివర్గ విస్తరణ గురించి 4 మంత్రులు అంటే కన్ఫర్మ్ చేసిరు కదా, ముగ్గురు అనుకుంటా కన్ఫర్మ్ చేసిర్రు. కన్ఫర్మ్ చేసిన తర్వాత వివేక్ వెంకటస్వామి, అడ్లూరి లక్ష్మణ్, వాకాటి శ్రీహరి, ఈ ముగ్గురు మంత్రులు కన్ఫర్మ్ చేసినాక ఈ ముగ్గురికి ఏ శాఖలు ఇవ్వాలి, విద్యాశాఖ ఇద్దామా లేకపోతే ఇంకో శాఖ ఇంకో శాఖ, ఎట్లా వీళ్ళకి ఏ శాఖలు ఇవ్వాలని చెప్పి Revanth Reddy ఢిల్లీకి పోయిండు. Revanth Reddy ఢిల్లీకి పోయి 2 రోజులు ఉన్నాడు. ఫస్ట్ రోజు Revanth Reddy కలవలేదట, రెండో రోజు హైకమాండ్ కలిసిందట. Revanth Reddy డిస్కస్ చేసిండు, వీళ్ళకి ఈ శాఖ ఈ శాఖ ఇస్తే బాగుంటుందని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసిండు. Revanth Reddy 2 రోజులు ఉన్నాడు. మూడో రోజు ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఇమీడియట్లీ ఢిల్లీకి రమ్మని Congress హైకమాండ్ పిలుపొచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పా పట్టకుండా టకాటకా ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి పొద్దున పోయిండు, నైట్ భట్టి విక్రమార్కకు పిలుపు వచ్చింది, భట్టి విక్రమార్క ఇమీడియట్లీ ఢిల్లీకి వెళ్ళిపోయిండు. అంటే Revanth Reddy డిసిషన్ ఫైనల్ కాదు. ఇప్పుడు ఏ హైకమాండ్ అయినా ముఖ్యమంత్రి డిసిషన్ తీసుకుంటారు, ముఖ్యమంత్రినే ఫైనల్ అనుకుంటారు. కానీ ఇక్కడ ముఖ్యమంత్రి ఫైనల్ కాదు, మంత్రులు కూడా ఫైనలే. ముఖ్యమంత్రి Revanth Reddy డిసిషన్ పట్టించుకునే పరిస్థితి లేదు హైకమాండ్.
పాప ఆయన పరిస్థితి అట్లా అయిపోయింది. ఎప్పుడు Revanth Reddy ఢిల్లీకి పోయినా Revanth Reddy ని డేకని పరిస్థితే. Revanth Reddy ని డేక్తలేదు హైకమాండ్. నన్ను అడిగితే Revanth Reddy కి చాలా బాధలు అయిపోయినాయి. ఇప్పుడు మంత్రుల మీద మరలబడుతుర్రు, ఎమ్మెల్యేలు మరలబడుతుర్రు, సంక్షేమ పథకాలకు పైసలు లేవు, అంత ఆగమాగం పరిస్థితి. వ్యతిరేకత ఏమో ఇట్లా మూట కట్టుకున్నాం వ్యతిరేకత. తెలంగాణ మొత్తం నా చేతిలో అప్పచెప్పిర్రు, నేను పరిపాలన మంచిగా చేస్తా అన్నారు. ఇప్పుడు అంతా దుకాణం బంద్ అయ్యే పరిస్థితి. కాబట్టి Revanth Reddy క్లారిటీ ఉంది. మరి మంత్రులు ఏమైనా నన్ను ఇబ్బంది పెడతారా, ముఖ్యమంత్రి పదవులకి వెళ్ళి ఏమైనా నన్ను తీపిచ్చేటటువంటి ఆలోచనలు ఎవరైనా మంత్రులు ఉన్నారా, సో నా పైన ఏమైనా కుట్ర జరుగుతుందా అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇట్లా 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 Revanth Reddy చాలా భయపడుతున్నాడు ఇప్పటికే. కానీ ఢిల్లీకి పోతే ఢిల్లీ హైకమాండ్ ఎందుకు Revanth Reddy గారికి అపాయింట్మెంట్ ఇస్తలేరు, అది పెద్ద బాధ అయిపోయింది. ఇంకా ఎందుకు ఇస్తలేరు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఇక్కడేమో అంత ఓకే, అంత బాగానే ఉంది, సూపర్ ఎక్సలెంట్ అంటారు, అడిగి పోతే అపాయింట్మెంట్ లేదు. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పిన ఒక వీడియోలో, నేను చాలాసార్లు వీడియోలు వినిపించిన, మీకు చూపించిన కూడా, కావాలంటే ఇక మీరు చెప్తే నమ్మరు కానీ అది వీడియో మళ్ళీ చూపిస్తా ఊరి, మీరు చెప్తే నమ్మరు కదా. ముఖ్యమంత్రి Revanth Reddy చెప్పినటువంటి మాటే ఆ వీడియో నేను మీకు చూపిస్తా. ఆయన స్వయంగా చెప్పిండు, ఢిల్లీకి పోతే మాకు అపాయింట్మెంట్ కూడా ఇస్తలేరు, చెప్పులు ఎత్తుకపోతారేమో అన్నట్టు చూస్తున్నారు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy గారు చెప్పినటువంటి మాట. అది ఏ వీడియోనో ఏమో మరి, ఒక్క నిమిషం, దేవులాడతా వీడియో.
రాష్ట్రం ఆర్థికంగా బాగలేదు, అప్పు పుడతలేదు, అనా పైసా ఎవడు ఇస్తలేడు, ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తుర్రు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను.
ఇగో
ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు, వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకుపోతాడేమో అన్నట్టుగా.
విన్నారా, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు ముఖ్యమంత్రి Revanth Reddy కి.
ఆ పరిస్థితి.
ఢిల్లీకి పోయి అపాయింట్మెంట్ అడిగితే చెప్పులు ఎత్తుకోపోతారేమో అన్నట్టు చూస్తురట. మరి అలా రాహుల్ గాంధీ గారు కూడా కావచ్చు, మరి ఆయన కూడా అపాయింట్మెంట్ ఇస్తలేడు, కలుస్తలేడు కాబట్టి మరి రాహుల్ గాంధీ ఏమైనా అపాయింట్మెంట్ ఇస్తలేరేమో ముఖ్యమంత్రి Revanth Reddy కి అనేది పెద్ద చర్చ. సరే, ఏది ఏమైనా బర్త్డే రోజు కూడా పాపం అపాయింట్మెంట్ లేదు. ఇంకోటి ఏంటంటే, ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి, ఒక తెలంగాణకు ఒక ముఖ్యమంత్రి, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీకి హ్యాపీ బర్త్డే అని పెట్టినప్పుడు రాహుల్ గాంధీ అట్లీస్ట్ ఒక ముఖ్యమంత్రికి మినిమం రిప్లై చేయాలి కదా, thank you అనో ఇంకోటి ఇంకోటి పెట్టాలి కదా. రిప్లై కూడా లేదు, రిప్లై కూడా లేదు. రాహుల్ గాంధీ సారీ ముఖ్యమంత్రి Revanth Reddy పుట్టినరోజు నాడు, ఇది కూడా మీకు చెప్పుకోవాలి, పుట్టినరోజు నాడు రాహుల్ గాంధీ ఒక సీఎం పుట్టినరోజు, ఒక రాష్ట్రానికి ఒక సీఎం, Congress పార్టీలో కీలకమైన leader Rahul Gandhi happy birthday Revanth అన్న పెట్టాలి కదా, ట్విట్టర్లో పెట్టాలి కదా, ట్విట్టర్లో పెట్టలే. Revanth Reddy ఏం చేసిండు తెలుసా, రాత్రి ఇక నాకు రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే చెప్పేటట్టు లేడని చెప్పి ఆయనే ఒక ఫోటో పెట్టుకున్నాడు. Thank you my boss అని ఇట్లా, thank you Rahul Gandhiji for wishing me, అంటే నాకు హ్యాపీ బర్త్డే అని విష్ చేసినందుకు thank you Rahul Gandhi గారు అని చెప్పి ముఖ్యమంత్రి Revanth Reddy తన ట్విట్టర్లో పెట్టుకున్నాడు, ట్విట్టర్లో ట్వీట్ చేసుకున్నాడు. పోనీ ఆ ట్వీట్కి కింద రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే ఏమైనా పెట్టిండా, ఏమైనా చూసిండా, లైక్ అన్నా కొట్టిండా అంటే లేదు. ఇట్లుంది పరిస్థితి. ఏం చెప్తాం ఇక, ముఖ్యమంత్రి Revanth Reddy గారు ఆయన బర్త్డేకి రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే చెప్పకపోతే ఇక నాకు చెప్పడేమో అని రాత్రి ఆయన హ్యాపీ బర్త్డే పెట్టుకున్నాడు. రాహుల్ గాంధీ నాకు బర్త్డే చెప్పిండు, విషయం చేసిండని ఆయనే ట్విట్టర్లో పెట్టుకున్నాడు.
ఆయన ఏం చెప్పే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏంది Congress వాళ్ళు చర్చ పెడతారు, అరే ముఖ్యమంత్రి Revanth Reddy పుట్టినరోజు వాళ్ళు వీళ్ళందరూ కలిసి కానీ రాహుల్ గాంధీ హ్యాపీ బర్త్డే చెప్పలేదు ఏంటంటే పెద్ద చర్చ. ఏందో గమ్మత్తుంది నిజంగా, గమ్మత్ అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు ఈ Congress ఈ పంచాయతీలు ఈ లొల్లులన్నీ వింటూ ఉంటే, ఈ చర్చలు చూస్తూ ఉంటే. సరే ఏది ఏమైనా Revanth Reddy గారికి అయితే అపాయింట్మెంట్ దొరకలేదు. ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఉట్టి చేతులతో వస్తున్నాడు తప్ప ఓ బొకేతో పోతుండు. ఆ బొకే ఎవరికి ఇస్తున్నో తెలియదు. ఒక ఫోటోతో అయితే వస్తలేడు. ఒక్క ఫోటో ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి రోజుకో ఫోటో దిగాలి హైకమాండ్ తోటి. నన్ను అడిగితే ఎప్పుడు ఢిల్లీకి పోయినా 47 సార్లు పోతే 47 సార్లు ఫోటోలు దిగాలి తెలుసా. ఇప్పుడు ఎవరైనా, ఇప్పుడు నేనున్నా, మొన్న నేను ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిని కలిసి వచ్చిన, నేను కలిసినా అని చెప్పి వేరే వాళ్ళకి తెలియాలంటే ఒక ఫోటో దిగితే తెలుస్తుంది కదా, ఉత్తగడ్డ తెలుస్తుంది. నేను పోయి కలిసి వచ్చినా అంటే ఏముంటుంది? ఇప్పుడు వేరే వ్యక్తులు ఉంటారు, వేరే వ్యక్తులు ఎవరైనా పోయి ఒక ముఖ్యమంత్రినో ఇంకో లీడర్ని కలిసిర్రు అంటే ఉత్తగానే నేను పోయి మోదీ సార్ని పోయి కలిసి వచ్చినా అంటే ఎవరైనా నమ్ముతారా? నేను ఆయన కలిసి వచ్చిన ఒక ఫోటో పెడితే నమ్ముతారు. ఉత్తగానే ముఖ్యమంత్రి Revanth Reddy పోయి నేను ఢిల్లీకి పోయి వచ్చిన అంటే, ఢిల్లీకి పోయి వచ్చినా అంటే ఎట్ట నమ్ముతారు? రాహుల్ గాంధీని కలిసి వచ్చినా అంటే ఎట్ట నమ్ముతారు? రాహుల్ గాంధీతో ఒక ఫోటో దిగింది, రాహుల్ గాంధీతో ఫోటో దిగి సోషల్ మీడియాలో పెడితే చూస్తాం, చూసి మరి నిజమే కలిసిండు ఓకే అని అనుకుంటాం. ఉత్తగానే పోయి వస్తే ఏం తెలుస్తుంది? 47 సార్లు ఢిల్లీకి పోయిండు, కలిసిండో కలవలేదు రాహుల్ గాంధీ అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఒక్క ఫోటో అన్న పెట్టినట్టే ఒక్కట్లేదు. ఓ ఇది పెద్ద చర్చ. సరే ఏది ఏమైనా చూద్దాం ఏం జరగబోతుందో. Revanth Reddy కి మాత్రం ప్రతిసారి షాక్ల మీద షాక్లే వస్తూ ఉన్నాయి. మరి ఎందుకు కలుస్తలేడు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. చూద్దాం.